నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు ks rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తమ్మా.
సార్ ముందుగా మీకు Garuda Panchami శుభాకాంక్షలు సార్.
Thank you. మన వాళ్ళందరికీ కూడా.
రైట్ సార్, శ్రావణ మాసం వచ్చింది అంటే ఖచ్చితంగా నాగపంచమిగా కానీ గరుడ పంచమిగా కానీ జరుపుకుంటుంటాం. రెండు రెండు విరుద్ధమైనటువంటి జీవులు కదా.
కదా!
గరుడు ఇద్దరు అన్నదమ్ములే అయినప్పటికీ గరుడు అంటే పాములు భయపడుతూ ఉంటాయి.
రైట్.
రెండింటిని ఒకే రోజు చేసుకుంటాం.
అవును.
ఆ తర్వాత గరుడు తొందరగానే పుట్టేశాడు <laughs> అన్నగారు.
<laughs> అవును.
ఈ మన విరత క్రద్వ విరత కద్రువ ఈ స్టోరీ మనకు తెలిసిందే, భాగవతం చదువుకున్న వాళ్ళకి ఆ స్టోరీ తెలుస్తుంది.
క కద్రువ. రైట్.
రైట్. అయితే ఈ గరుడ పంచమిని కానీ లేకపోతే నాగపంచమిని కానీ ఎట్లా చేసుకోవచ్చు? నాగదేవతన ఆరాధన విషయం మనం ఒకవేళ మాట్లాడుకుంటే నాగదేవత ఆరాధన ఖచ్చితంగా మన పూర్వీకులు చేసి ఉంటే కనుక దాన్ని మనం దాన్ని కొనసాగించాలి అనేది కూడా ఖచ్చితంగా చెప్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఆపద్దు అని చెప్తారు. మరి ఈ విషయాలన్నీ ఒక్కసారి చెప్పండి సార్. ఎట్లా ఆ రోజున మంగళవారంతో వస్తుంది పంచమి మంగళవారం, సో ఎట్లా చేసుకోవచ్చు ఈ రోజున
అవును. తప్పకుండా. సరే, మొట్టమొదటిగా మనం నాగపంచమి గురించి ఒక రా కొద్దిగా క్లుప్తంగా చెప్పుకున్నాక, తర్వాత ఎలాగో గరుడ పంచమి అనేది ఎందుకు ఈరోజు చేసుకుంటాం అనేది కనుక చూసినట్టయితే కనుక మీరు చెప్పారు, చాలా మటుకు చెప్పేశారు.
గరుడ పంచమి? <laughs>
ఎందుకంటే వీళ్ళిద్దరూ సౌత్ పిల్లలు అంటే సౌత్ మ- పిల్లల మధ్య అప్పటికి అప్పటి నుంచి కూడా వైరం అలా కొనసాగుతున్నట్టుగానే మనకి అర్థమవుతున్నది ఉంది.
అవును, పురాణం చెప్తోంది.
అయితే ఇక్కడ మనకేంటంటే అక్కడేమో అస్తికుడు వచ్చి ఈ నాగజాతిని ఉద్ధరించబడటానికి అది అదే రోజు కాకతాళీకంగా మనకి శ్రావణ పంచమి నాడు అవటం అనేది. ఇక్కడ మళ్ళీ ఇదే కద్రువ దగ్గర వీరి అమ్మ సుపర్ణి ఆవిడ దాస్యం చేసింది.
అవును,
ఆ దాస్యాన్ని విడిపించడం కోసం అని చెప్పి అప్పుడు ఆ అమృతం తీసుకురమ్మని చెప్తే ఆవిడ ఆ అమృతాన్ని కనుక నాకు ఇచ్చినట్టయితే కనుక మీ తల్లికి దాస్యం నుంచి నేను విడిపిస్తాను ఆవిడ చెప్పటం.
విడిపిస్తాను
ఈయన మరి విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకుని తర్వాత అక్కడ వెళ్ళి స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుడి దగ్గర నుంచి అపహరించుకు తెచ్చాడు అని చెప్పి అమృతాన్ని గరుడు అత్యంత వేగంగా వెళ్ళి, అంటే దానికి ఒక కాల పరిమితి అనేది ఉంటుంది, ఆ కాల పరిమితిలోపు వెళ్ళి చేసుకురావాలి ఆయన.
గరుడు చేసుకురావాలి. అవును అవును,
సో అందుకని మనం వేగానికి ప్రతీకగా అందుకని గరుడ అంటూ ఉంటాం, గరుడ వేగం అంటాం అది.
గరుడ గరుడ వేగం అని అంటాం.
అందుకని అప్పటి నుంచే మనకు వచ్చింది.
రైట్.
సో అది ఆ రకంగా అది కూడా కాకతాళీకంగా పంచమి నాడే అవటం. అందుకని ఇద్దరికీ కూడా పరస్పర విరుద్ధమైన జీవులైనప్పటికీ కూడా ఇద్దరికీ కూడా అలా ఆ శ్రావణ శుక్ల పంచమి నాడే అది సాధ్యం అవటం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనం మనకి వచ్చేప్పటికి ఏంటంటే ఎక్కువ శాతం మనం నాగుల చవితి అనేది ముఖ్యంగా ఆంధ్రాలో అయితే కనుక ఎక్కువ నాగుల పంచమి నాగుల చవితే చేసుకుంటాం మనం.
అవును, అది కార్తీక మాసంలో చేసుకుంటారేమో కదా.
కార్తీక మాసంలో కదా. ఇక్కడ వీళ్ళు ఎక్కువ తెలంగాణ వాళ్ళు మాత్రం శ్రావణ మాసంలోనే ఎక్కువగా చేసుకోవటం అనేది ఉంటుంది.
తెలంగాణలో శ్రావణ పంచమి రోజు
కానీ మొత్తం అన్ని పురాణ అంటే ఈ యొక్క నాగ సాహిత్యం ఏదైతే ఉంటుందో అంటే సర్పాలకు సంబంధించిన వివరాలు ఇచ్చిన ప్రతి చోట కూడా నాగులకి అత్యంత ప్రీతికరమైనవి చవితి పంచమి దినాలుగా చెప్పారు. అంటే మన వృత్తి రోజుల్లో కూడా వీటిని ఆరాధించాలంటే కనుక చవితి నాడు పంచమి నాడు కూడా మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అందుకని మనం ఖచ్చితంగా ఈ రెండు రోజులు కూడా వాటికి అత్యంతమైన ప్రీతి పాత్రం. తర్వాత పౌర్ణమి కూడా మనం చెప్తూ ఉంటాం కదా.
రైట్,
సో ఈ మూడు రోజుల్లో ఆరాధించడం అనేది అయితే ఉంటుంది. తర్వాత మనం విడిగా ఈ యొక్క వీటికి ఓన్లీ మనం జ్యోతిష్యాన్ని కనుక అన్వయించినట్టయితే ఇక్కడ మంగళవారం రావటం అనేది, అంటే మంగళవారం అనేది మనం కేతు గ్రహానికి ప్రతీకగా చెప్పటం అనేది ఉంటుంది కదా.
చెప్తారు.
సో కుజుడు కేతువు సమానం అని కనుక మరి మంగళవారం నాడు ఏదైనా సరే రాహు కేతు మనం సర్ప సంబంధమైన అంటున్నాం కాబట్టి మంగళవారం కలిసి రావటం అనేది విశిష్టత అనేది కూడా ఉంటుంది. తర్వాత శనివారం రాహు నక్షత్రం వచ్చిన, మంగళవారం కేతు నక్షత్రాలు వచ్చిన వాటికి కూడా మనం సర్పశాంతి కోసం వినియోగించటం అనేది కూడా ఉంటుంది. అయితే ఇవాళ మనం ఏదైనప్పటికీ కూడా సరే ఈ నాగ ఆరాధన అనేది మనం చాలా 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 సందర్భాల్లో ఈ నాగ శాపాల గురించి వాటి గురించి రకరకాల వీడియోలు చేస్తాం, భవిష్యత్తులో కూడా చేస్తాం.
<laughs> యా, రైట్.
<laughs> ఎందుకంటే అనేక మంది జాతకాల్లో మనకి ఎక్కువగా కనపడేది అంటే మనం అంటే మనకి నూటికి అరవై శాతం సర్పదోషాలు కనపడతాయి జాతకాలు.
నాగదోషాలు ఉంటూ ఉంటాయా? ఇప్పుడు గోచారం చూసుకుంటే కాలసర్ప దోషంలోనే ఉంది ఇప్పుడు గోచారం.
కాల సర్పదోషం అనేది గోచారం కదా. అసలు అలా మొత్తానికైతే కాల సర్పదోషం అనేది ఎక్కువ నల ఆ మిగతా అరవై శాతం ఇదే ఉంటుంది. మిగతా నలభై శాతంలోనే పితృశాపం, మాతృశాపం, గురుశాపం ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఓకే,
అంటే అవంత తక్కువ నిష్పత్తిలో ఉంటే ఇది ఇంకా ఎక్కువ నిష్పత్తిలో ఉంది.
ఎక్కువ.
అందుకని మనకి ఎట్టి పరిస్థితుల్లో తర్వాత రెండోది ఏంటంటే చాలామంది యొక్క నిర్వచనం ఈ యొక్క కలియుగాన్ని పాటి పాలించేవాడు రాహు గ్రహం అని చెప్పి, అదే పెద్ద సర్పం, అందుకని కాల సర్పదోషం అన్నది.
ఓ,
సో కాలం ఇప్పుడు ఆయన చేతిలో ఉంది, రాహు చేతిలో.
రైట్ రైట్.
సో అందుకని చిత్తభ్రమలన్నీ మనకి ఇలాంటివన్నీ. <laughs> సో రాహు అంటేనే చిత్తభ్రమ, మయసభ,
<laughs> ఇల్యూషన్, యా, మయసభే. <laughs> యా,
రైట్. సో అందుకని మనం మోసపోతూ ఉంటాం ఎక్కువగా.
రైట్ రైట్,
సో అందుకని ఖచ్చితంగా మనం నాగా శాంతి అనేది విరివిగా చేసుకోవాలి. అందుకే మనం ఎన్ని వీడియోలు చేసినా సరిపోవు నన్ను అడిగితే.
ట్రూ.
సో కాకపోతే ఇవాళ మనం ఏంటంటే కొద్దిగా భిన్నంగా గరుడని ఒకసారి పాపం ఆయనకు కూడా ఎంతో కొంత వాల్యూ ఇద్దామని చెప్పేసి. రెండోది ఏంటంటే ఇది ఇవాళ మనం చెప్పబోయే రెమెడీ ఏంటంటే కనుక ఈ గరుడుని ఉపాసించడం అనేది లేదా ఆయన యొక్క మంత్రాన్ని పఠించడం అనేది ఏంటంటే కనుక ఎవరి జీవితంలో అయితే వేగం లేకుండా, అంటే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందండి, మా ఆయన నలభై ఏళ్ళ నుంచి పలానా వాడి దగ్గరే చేస్తున్నాడు కానీ ఆయన ఎప్పటికీ బెర్రు
Yeah, ఎదుగు బొదుగు లేదు.
అవును
గొర్రెకు బెత్తుడు తోకేనండి అని ఇబ్బంది పడేవాళ్ళు బోలు మంది ఉన్నారు.
అవును అవును.
అంటే వాళ్ళ వారి జీవితంలో ఎప్పుడూ కూడా ఒక రకమైన వేగం లేకుండా ఎప్పుడు ఆ గానిగెద్దులా అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ నిస్సారమైన జీవితాలు ఏవైతే ఉంటాయో అలాంటి వారి జీవితంలో ఒక వేగమైన అభివృద్ధి రావటం కోసమే మనం ఇవాళ చెప్పే రెమెడీ అనేది.
Beautiful beautiful.
So ఆ రకంగా మనం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అనేది నా ఆకాంక్ష
అద్భుతం సార్. ఏం చేయమంటారు మరి, జీవితాల్లో వేగం రావాలి
కదా. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ కాలమే పెద్ద వేగం,
చాలా వేగంగా కాలం అయితే వెళ్ళిపోతుంది కానీ జీవితాలు అలాగే ఉన్నాయి.
ఆ వేగాన్ని మనం అదే కదా, ఆ వేగాన్ని మనం అందుకోగలగాలి, అందుకోగలగాలి.
యా యా మ్యాచ్ చేయగలగాలి.
సో అప్పుడు మరి అంతకంటే మనకి దానికి ఉపయోగపరమైన గరుడి మించి వేగమైన వాడు మనకి పురాణాల్లో అంటే ఓకే వీళ్ళందరికంటే వేగవంతమైన వాడు ఆంజనేయుడు మాత్రమే అనుకోండి, అది వేరే విషయం, తర్వాత మనం మనం చెప్పుకుందాం. కానీ బట్ మామూలుగా అయితే ఖచ్చితంగా గరుడినే తీసుకోవాల్సి మనం మామూలుగా అయితే.
గరుడుణ్ణి చెప్తారు.
సో ఇక్కడ ఈ గరుడిని పూజించాలి అనుకున్నప్పుడు మనం చేయవలసినది ఏంటి అంటే కనుక ఈరోజు మరి గరుడికి అత్యంత ఇష్టమైన దైవం విష్ణుమూర్తి కాబట్టి ఈరోజు మీరు విష్ణు సహస్రనామం పఠించటే కనుక చాలా అద్భుతంగా మంచి ఫలితాలు ఉంటాయని మొదట అంటే మనం గరుడిని పూజించే ముందు ఒకసారి ఆ రకంగా పూజించడం అనేది ఒకటి. తర్వాత మీకు కనుక దొరికితే మనకి చాలా మన ఇంటర్నెట్లో అయితే దొరుకుతుంది. సో ఈ గరుడితో కూడిన విష్ణుమూర్తి అంటే గరుడు ఉంటాడు, లక్ష్మీదేవిని విష్ణుమూర్తి ఉన్న పటాలు అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటాయి.
అవును, దొరుకుతున్నాయి. అవును.
సో అలాంటిది ఏదైనా పటం సంపాదించుకోవటం, లేదా తాత్కాలికంగా మనం ఏదైనా సరే కలర్ జెరాక్స్ తీసుకోవటం, అలాంటివి చేసుకుని పూజించుకోవటం అనేది. సో ఆ రకంగా ఇదేంటంటే మన ఇంట్లో మనం మొదటి నుంచి చెప్తాం కదా, ఇరవై ఒక్క రోజులు, నలభై రోజులు, తొంభై రోజులు మీరు ఒకటి ఏదో ఒక సంకల్పం పెట్టుకుని ఈ రోజు నుంచి మనం మొదలెట్టడం అనేది. సో దీనికి మనం ఏంటి చిన్న మంత్రం ఏంటి అంటే కనుక అది అన్ని బీజాక్షరాలు లాంటిదే. ఓం ఐం హ్రీం శ్రీం, ఓం హైం హ్రీం శ్రీం దాకా కామనే. ఓం ఐం హ్రీం శ్రీం ఓకే, అక్కడి దాకా కామనే.
ఓం ఐం హ్రీం శ్రీం
గరుడాయ సంపత్ప్రభాయ నమః, గరుడాయ సంపత్ప్రభాయ నమః,
గరుడాయ సంపత్ ప్రభాయ నమః.
సంపత్ప్రభాయ నమః. రైట్, ఓకే, ఇంతే చదవటం అనేది.
రైట్ రైట్ అద్భుతం.
ఇది నూట ఎనిమిది లేదా యాభై ఒక్కసార్లు చదువుకోవటం అనేది ఈ రకంగా చేసుకోవటం. తర్వాత ప్రతిరోజు కూడా దీనికి ముందు ప్రతిరోజు విష్ణు సహస్రం చదవాల్సిన పని లేదు. ఏదైతే ఈ మంత్రం ఉందో దానికి తొలుత అంటే దానికి ముందు మనం ఒక తొమ్మిది సార్లు ఈ యొక్క నారాయణ గాయత్రి ఏదైతే ఉంటుందో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్,
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది తొమ్మిది సార్లు చదువుకుని ఆ తర్వాత మంత్రం చదువుకుంటే అంతకంటే చేయవలసిన అవసరం ఏం లేదు.
ఆ తర్వాత ఈ మంత్రం చేయొచ్చు.
సాధ్యమైనంత తొందరలోనే ఒక వేగాన్ని అందుకోవడానికి అవకాశాలు రావటం అనేది అయితే జరుగుతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. అలాగే యూట్యూబ్ లో చాలా సుపరిచితమైన ఈ పాట కూడా, గరుడ గమన తవ చరణ కమల మిహ మనసిల సతుమమ నిత్యం అంటూ చాలా శ్రావ్యంగా ఉంటుంది.
అవును, చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైన పదం, పదాడంబరం చాలా బాగుంటుంది అక్కడ.
చాలా హా హా, చాలా చాలా శ్రావ్యంగా వినే కొద్దీ వినాలనిపిస్తుంది.
రైట్,
దీన్ని కూడా నిరంతరం కూడా విన్- వింటూ కూడా ఉమ్.
ఖచ్చితంగా వింటే మంచిదేగా, వినటం మంచిది.
<laughs>
తర్వాత దాంట్లోనే మళ్ళీ మనకి గురు సాక్షాత్కారం పొందడానికి కూడా అదే ఉపయోగపడుతుంది.
హా, అస్క- అవును అవును
సో అందుకని ఆ రకంగా కూడా ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది.
<laughs> ఉపయోగం ఉంటుంది. రైట్.
తర్వాత ఇక్కడ మనం ఏంటంటే ఏదైతే స్విచ్ బోర్డ్ అనేది ఉంటుందో అక్కడ నిజానికి ఏంటంటే మనము కొన్ని కొన్నిసార్లు స్పీడ్ మంచిది కాదంటాం కదా, కానీ ఇక్కడ మనం స్విచ్ వర్డ్ అనేది ఏంటంటే speed is safety, speed is safety, speed is safety అంతే, యూటిలైజ్ చేసుకోవచ్చు.
హా Speed is safety అనే స్విచ్ వర్డ్ ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు.
రైట్.
వేగం లేక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న పరిస్థితుల్లో నుంచి హా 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 యా అలా ఉండకూడదు, బయటికి రావాలి, వేగవంతంగా వాళ్ళ జీవితం వేగం చాలా యోగవంతంగా ఉండాలి అని <laughs> కావాల్సిందే, అది.
అంటే అలా అనేక మంది మనం బాధపడుతూ ఉంటాం, చూస్తూనే ఉంటాం దైనందికంగా కదా. అది మనకి అందుకే మనకి రెండు పెద్దవాళ్ళు ఇచ్చారు, ఆలస్యం అమృతం విషం అని చెప్పి, నిదానము ప్రధానం అనేది ఇచ్చారు, ఆలస్యం అమృతం అనేది అంటే ఆలస్యం Balance అనేది ఇంపార్టెంట్.
రైట్. హా, హా. హా, ఇచ్చారు అలా అందుకే బ్యాలెన్స్ is important.
కానీ ఇక్కడ అందుకే మనం ఏంటంటే ఆ స్పీడ్ అనేది సేఫ్టీగా ఉండాలంట.
Right, సేఫ్టీగా ఉండాలి. <laughs> రైట్ సార్,
సో అది.